పోలీసులు విధి నిర్వహణలో నిబద్ధత, అంకితభావం ప్రదర్శించి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు. నంద్యాల జిల్లా S P Adhiraj Singh Rana Nandyal sub division police అధికారులతో నేర సమీక్ష సమావేశం ఆదివారం నిర్వహించారు. నంద్యాల సబ్ డివిజన్ పరిధిలో పనిచేసే పోలీసు అధికారులు పాల్గొన్నారు. ఎస్పీ మాట్లాడుతూ పోలీసు అధికారులు నిబద్ధత, అంకితభావంతో పనిచేయాలని, ప్రజలకు మెరుగైన సేవలు చేసినప్పుడు గౌరవం లభిస్తుందన్నారు. జిల్లాలో ఎక్కడా కూడా మట్కా, క్రికెట్ బెట్టింగ్, గ్యాంబ్లింగ్ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరిగితే వాటిని నిరోధించాలని హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ జవాబుదారీగా పనిచేయాలని కోరారు. పెండింగ్లో ఉన్న కేసులను త్వరితగతిన పరిష్కరించాలని హెచ్చరించారు. రౌడీ షీటర్, నేర చరిత్ర గల వారిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరారు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.